Hi hello friends, welcome to our channel Friends Creations. Telugu love and romantic stories love game season two part thirty four. ఏయ్ ఇప్పుడు ఏమైందని అంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది నందు. భర్త చూపులకి భయపడి మాటలకు విలువిచ్చి కిచెన్ వైపు కదిలారు విజయ గారు. గుండెల్లో మంటలను దాచేస్తూ మెదడులో తిష్ట వేసిన ఆలోచనను కూడా దాటేస్తూ ఆఫ్టర్ టెన్ మినిట్స్ మామగారి ఆధ్వర్యంలో అత్తకాని అత్త ఇచ్చిన హారతిని స్వీకరించి మనసు గెలుచుకున్న భర్తతో గృహప్రవేశం అనే తంతుని ఘనంగా పూర్తి చేసుకున్న నవవధువులు నులిసిగ్గుతో వరుడు గుప్పెట్లో ఇమిడిన తన అరిచేయి చూసుకుని ముందుకి మొదటి అడుగు వేసింది నందన విక్కీతో కలిసి. చేతిలో వెండి పళ్ళెం పనివాళ్ల చేతికి ఇచ్చి, పెద్దబాబు అమ్మాయిని రూమ్కి తీసుకొని వెళ్ళు, ఫ్రెష్ అవుతుంది అని. అమ్మాయి నందు తొందరగా రెడీ అయి వస్తే పొద్దు పొడవక ముందే దేవుడి ముందు దీపం వెలిగించుదు గాని, అది మన సాంప్రదాయం అని చెప్తారు విజయ గారు. హం అలాగే అండి అంటూ విక్కీ వెంట నెమ్మదిగా నడిచి రూమ్ వైపే వెళ్తున్న ఆమెనే చూస్తూ భర్త చెవు కొరుకుతున్నారు ఆవిడ. ఏంటండి ఇది, మన కొడుకుకి అన్నీ ఆ విక్కీ వదిలిపడేసినవే దొరుకుతాయా? ఆ నందిని విక్కీ మదర్ ఉన్నంతసేపు కూడా ఇంతే. బట్టలు, పుస్తకాలు, భోజనం అన్నీ కూడా ఆ విక్కీగాడు వాడాక తిన్నాక వాడు పడేసినవి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ సరిపోలేదు అని చివరాఖరికి కట్టుకునే భార్యని కూడా ఆ విక్కీ వాడి వదిలేసిన దాన్నే చేసుకోవాలా? మీరు గట్టిగా వైభవ్ని నిలదీయడం మానేసి హారతిచ్చి నాతోనే ఆహ్వానం పలికేలా చేశారు. అసలు అసలు మీ ఉద్దేశం ఏంటి ఆ పిల్లపై అని భర్తని రూమ్లోకి లాక్కొచ్చి కొట్టినట్టే అడుగుతున్నారు విజయ గారు. అబ్బా ఇది ఒకటి నా ప్రాణానికి. ఆ డాక్టర్ ఏదో ఒక ఇంజెక్షన్ చేసి ముందు దీన్ని లేపేసిన పీడ పోయేది నాకు. రోజు ఏదో ఒకలా వేపుకు తింటుంది నన్ను. ఛ ఇది పోతే పోయింది అని నాలుగు కన్నీటి బొట్లు రాల్చి, అదిగో నా కొడుకు చేసుకున్నాడే బంగారు బాతు, అటువంటి అందాల రాశిని డబ్బు పడేసి మళ్ళీ పెళ్లి చేసుకునేవాడిని.
ఏంటండీ నేను ఇక్కడ గొంతు చించుకుని అరుస్తుంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఏం మాట్లాడరేంటి? జిత్తు కన్నింగ్ మైండ్ తెలియని విజయగారు భుజం పట్టి కుదపడంతో అబ్బా ఏంటి విజయా? అని అసహనంగా అడిగారు ఆయన. ఏంటేంటండీ బాబూ! వాడి పెళ్ళి గురించి నా బాధంతా. వైభవ్ కి నచ్చిన అమ్మాయి పైగా మంచిది కూడా. చేసుకున్న వాళ్ళకి ఎటువంటి సమస్యా లేకుంటే మధ్యలో నువ్వేంటి? నా బుర్ర తినడానికి కాకపోతే. వైభవ్ ప్రేమించాడు కానీ ఆ పిల్ల ప్రేమించలేదు కదా! ఎంతలా చూసుకున్నా మన కళ్ళముందే విక్కీతో తిరిగింది అది. మనకేం తెలుసు వాళ్ళ మధ్య మన కంటికి కనిపించంది ఏం జరిగిందో? నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావ్ విజయా? బెడ్ పై ఆయన కూర్చున్న పక్కనే అపరమేధావి అయిన భార్యామణికి స్థలమిచ్చి లో వాయిస్లో అడిగాడు జిత్తు. అదేనండీ నందు గురించి. మంచిది కాదు అని అంటున్నావా? ఏమోనండీ అది నాకు తెలియదండీ. మొన్నటి వరకు విక్కీని ప్రేమించి చెట్టాపట్టాలు వేసుకుని తిరిగింది. రాత్రిపూట ఒంటరిగా బీచ్ ల్లో వాడితో ముద్దుల వరకు కూడా వెళ్ళింది. అటువంటి పిల్ల మన వైభవ్ కి భార్య అంటే నా మనసు ఎందుకో ఒప్పుకోవడం లేదు. ముద్దేంటి? బీచ్ ఏంటి? వాళ్ళకి మాత్రమే తెలిసిన ప్లాన్ విజయకి ఎలా తెలుసో తెలియక అడిగాడు కన్ ఫ్యూజ్గా చూస్తూ. మీకు ఎంతసేపూ బిజినెస్, కొడుకు బాగోగులు తప్ప మరేవీ తెలియవు. తెలుసుకోరు అని భర్తకి చురక వేసి నాకు కోమలి చెప్పిందండీ. ఆహా చూపించింది కూడా చెప్పారు ఆవిడ. దీని దగ్గరికి ఎలా వెళ్ళింది ఆ వీడియో అని ఆలోచనలో పడ్డ భర్తని మరోసారి కదిపారు ఆవిడ ఏవండీ అంటూ. అబ్బబ్బా ఏంటీ రచ్చ విజయా? వాడిది ఆ పిల్ల మీద ప్రేమో మోజో కొన్ని రోజులాగితే తెలుస్తుంది కదా! ఇలా నన్ను పట్టుకుని కుదిపితే కాదు అంటూ గట్టిగానే ఆవిడపై నోరు లేపి బాత్ రూమ్లో దూరారు జిత్తు.
ఇప్పుడు నేనేమన్నానని ఆయనకి అంత కోపం రోషం పొడుచుకు వచ్చింది అని సహజంగా భార్యలు వేసే డైలాగ్ వేసిన విజయ గారికి వైభవ్ భార్య ప్లేసులో నందన ఉండడం నచ్చలేదు. కొడుకు వల్ల బాధపడింది. క్యారెక్టర్ పరంగా కూడా ఆ పిల్ల మంచిది అయి ఉండొచ్చు. కానీ విక్కీతో ప్రేమలో ఉన్న ఆమెను వైభవ్ పెళ్లి చేసుకోవడం ఓ తల్లిగా ఆవిడికి నచ్చలేదు. అందుకు కారణం లేనిపోని మాటలు నందు గురించి అత్తకు ఎక్కించిన కోమలి విజయగారిలో నందుని రాంగ్గా చూపిస్తున్నాయి. To be continued. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వేచి చూడండి. Stay tune to our channel. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, షేర్ కూడా చేయండి. నేను ప్రతి వీడియోకి చెప్తున్నాను కానీ మీరు కామెంట్ చెయ్యట్లేదు అబ్బా. ప్లీజ్ కామెంట్ చేస్తే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది కదా, ప్లీజ్ అండి. Thanks for watching us video. ఇదండి ఇవాళ ఎపిసోడ్. సరే ఉంటా, బాయ్ మరి.